ప్రతి ఒక్క మనిషి యొక్క జీవితంలో ఆనందం, ప్రేమ, న్యాయం కోసం వెతుకుతూనే ఉంటాం. కానీ ఈ విలువలు మనకు నిజంగా ఏ రూపంలో కావాలో తెలుసుకోలేకపోతాం. ఈరోజు మనం మాట్లాడబోయే తత్వవేత్త కార్నెల్ వెస్ట్. అమెరికాలోని టెక్సాస్ రాష్ట్రంతో ముడిపడి ఉన్న ఒక గొప్ప ఫిలాసఫర్. అతని ఫిలాసఫీ మనం ఎలా జీవించాలో, ఎలా బ్రతకాలో కనువిప్పు చేస్తుంది. అసలు ప్రేమ అంటే ఏమిటి? కార్నెల్ వెస్ట్ చెప్పిన శక్తివంతమైన మాట ఏంటంటే, జనాల్లో న్యాయం కోసం పోరాడమే ప్రేమను ప్రజాస్వామ్యంలో చూపించడం అన్నమాట. అంటే ప్రేమ అనగానే తల్లిదండ్రుల ప్రేమ, ప్రేమికుల ప్రేమ మరియు స్నేహితుల ప్రేమ గుర్తుకొస్తుంది. కానీ కార్నెల్ వెస్ట్ గారు చెప్పేది మరోలా ఉంటుంది. కార్నెల్ వెస్ట్ ఏమంటాడంటే, ప్రేమ అంటే మిమ్మల్ని మాత్రమే కాదు, సమాజాన్ని కూడా ప్రేమించాలి అని అంటాడు. ఇది ఎలా అంటే, ఒక పేదవాడు న్యాయాన్ని పొందకపోతే మనం మౌనంగా ఉంటే మన ప్రేమ అసంపూర్ణమవుతుంది అని అంటాడు. అసలైన ప్రేమ అంటే ఇతరుల బాధను మన బాధగా భావించడం, వారి కోసం మనం పోరాడడం అన్నమాట. దీన్నే ప్రేమని ప్రజాస్వామ్య రూపంలో చూపించడం అన్నమాట. నిజమైన ప్రజాస్వామ్యం. Democracy is not just voting one every five years, it's about daily action with dignity and truth. ఇక్కడ కార్నెల్ ప్రజాస్వామ్యం గురించి ఏమంటున్నాడంటే, ప్రజాస్వామ్యం అంటే ఎన్నికలు, ఓట్లు మాత్రమే కాదు. ప్రతిరోజు మనం ఎలా ఉంటున్నాం, మన చుట్టూ ఉన్న వారిని ఎలా గౌరవిస్తున్నాం అన్నదే అసలైన ప్రజాస్వామ్యం. ఒక చిన్న ఎగ్జాంపుల్, మీ వద్ద పనిచేసే ఉద్యోగిని మీరు గౌరవంగా పలకరించారా? రోడ్డు ప్రక్కన ఉన్న వృద్ధుని మీరు పట్టించుకున్నారా? ఈ చిన్న చిన్న చర్యలే నైతిక ప్రజాస్వామ్యానికి బీజాలు. ధైర్యంగా మాట్లాడాలి. You can't lead the people you don't love the people, you can't save the people you don't serve the people. అంటే మనం ఇక్కడ ప్రజలను ప్రేమించకపోతే వారి మనసులను గెలవలేం, వారి జీవితాన్ని మార్చలేం. మీరు ప్రజలకు సేవ చేయకపోతే వారి బాధల్ని అర్థం చేసుకోలేరు, వారిని రక్షించలేరు. నాయకత్వం అంటే కేవలం ఆదేశాలు ఇవ్వడం కాదు, అది ప్రేమతో కూడిన సేవ, ఆత్మీయతతో నిండిన త్యాగం. ఇది చాలా శక్తివంతమైన సందేశం. ప్రజల కోసం పనిచేయడం అంటే వారిని ప్రేమించాలి, సేవ చేయాలంటే వారిని నిజంగా అర్థం చేసుకోవాలి. వెస్ట్ గారు నిర్భయంగా ఎప్పుడూ నిజాన్ని మాట్లాడే ధైర్యాన్ని చూపారు. మీకు ఒక చిన్న ప్రశ్న, మనం ఎంత నిజాయితీగా మాట్లాడగలం? మన కుటుంబంలో, ఉద్యోగంలో, స్నేహితుల్లో మనం ఎంత నిజాయితీగా ఉంటున్నాం అన్నది మన యొక్క వ్యక్తిత్వం. కార్నెల్ వెస్ట్ తత్వం మనకి ఎందుకు అవసరం అంటే, అది మనలో న్యాయాన్ని, ప్రేమని, ధైర్యాన్ని పెంచుతుంది. ప్రతి మనిషి లోపల ఒక గొప్ప ఆశయంతో ఉంటాడు, కానీ ఆ ఆశయాన్ని బయటికి తీసే శక్తి ఈ తత్వాలు మనకిస్తాయి. అంతేకాదు, మన జీవితం కేవలం మనకు మాత్రమే చెందదు, అది సమాజానికి, భవిష్యత్తుకి, తరతరాలకు సంబంధించింది. ఇట్లాంటి టాపిక్స్ మరిన్ని కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.